అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నా మన చేతిలో డబ్బు నిలవట్లేదా? మీ ఇంటి ఆదాయం పెరగట్లేదా? అయితే మీ సమస్యకి కారణం ఏమిటంటే దోషమని చెప్పాలి. అదే వాస్తు దోషం. చిన్న చిన్న సమస్యలు కుటుంబంలో ఏర్పడతాయి. కాబట్టి ఉన్న ఫలంగా అదృష్టం రావాలంటే ఈ నియమాన్ని పాటించండి. మీ భర్త యొక్క ఆదాయం పెరిగిపోయి మీ ఇంటికి లక్ష్మీదేవి రావాలంటే ఈ వాస్తు నియమాలు తెలుసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా మన ఇంటి సింహద్వారం మనకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అది ఎలా అంటే మనం ఇంట్లోకి ప్రవేశించాలంటే సింహద్వారం ద్వారా రావాలి కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి సింహద్వారం నుండి అడుగు పెడుతుంది. సింహద్వారం ఎప్పుడు తూర్పు, పడమర మరియు ఉత్తర దిశలోనే ఉండాలి. అలాగే ఇప్పుడు మన గుమ్మం పరిశుభ్రంగా కలకల్లాడుతూ ఉండాలి. ఎలా అంటే ద్వారానికి నిత్యం పసుపుతో ఉండాలి. దానిపై బియ్యపు పిండితో బొట్లు పెట్టి మధ్య మధ్యలో కుంకుమ బొట్లు పెట్టి ద్వారానికి ముందు వైపులా రెండు వైపులా కూడా ముగ్గులు పెట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇంటి గుమ్మానికి ఎదురుగా ఎప్పుడూ డస్ట్బిన్ కానీ చెప్పులు కానీ ఇలా ఎటువంటి వస్తువులు కూడా ఎదురుగా ఉండకూడదు. అలా ఉండడం వలన మన ఇంట్లోకి లక్ష్మీదేవి కాకుండా జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. మన ఇంట్లోకి దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా దేవతలు ఆకర్షించాలంటే మన ఇంటి గుమ్మం బయట గణపతి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. పూజగది చాలా పవిత్రమైనది కాబట్టి పూజగది ఈశాన్యంలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేటట్టు చూసుకోవాలి. పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు తూర్పు ముఖంగా ఉండాలి లేదా పడమర ముఖంగా అయినా ఉండాలి. పడక గదిలో పూజ గది నిర్మించకూడదు. అలా చేసిన పూజలకి ఎలాంటి ఫలితము ఉండదు. పూజ గదిలో దీపారాధన చేసేవారు తూర్పుకి నిలబడి దీపారాధన చేయాలి. అలాగే మన వంటగది వాస్తు ప్రకారం ఎలా ఉండాలి అంటే ఆగ్నేయ దిశలో మాత్రమే వంటగది ఉండాలి. అలా ఉండడం వలన మన ఇంట్లో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి, ఎప్పుడూ నిండుగా ఉండాలి. బియ్యం, గోధుమలు, ధాన్యాలు ఇలాంటివి అయిపోయే అంతవరకు చూడకూడదు. ఎప్పుడూ మనం పది రోజులు ఉంటుండగానే తెచ్చుకోవాలి. దీని వలన మన ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలతూగుతూ ఉంటాయి. బీరువాని నైరుతి మూలలో లేదా ఉత్తర దిశలోనూ బీరువాని పెట్టుకోవచ్చు. బీరువా తలుపులు తెరిచేటప్పుడు ఉత్తర ముఖద్వారంగా తెరవాలి. దీని వలన మన సంపద బాగా పెరుగుతుంది. అలాగే ఇల్లు ఊడ్చే చీపురు ఎప్పుడూ నేలని తాకకుండా చూసుకోవాలి. అలాగే దేవుడు గదిలో కానీ వంటగదిలో కానీ చీపురు ఉంచరాదు. అలా ఉంచటం వలన మన ఇంట్లో వాళ్ళకి అనారోగ్యానికి గురవుతారు. ఇంట్లో చీపుర్లు, ఇల్లు తుడిచే మాపులు, చెప్పులు ఇలా వస్తువులన్నీ ఎక్కడ పడితే అక్కడ కొన్ని ప్రదేశాలు ఉంటాయి.
పెట్టకూడదు. దానికంటూ కొన్ని
ఎక్కడిదక్కడ మాత్రమే పెట్టాలి. ఇంటికి ఎప్పుడూ బూజులు పట్టకుండా చూసుకోవాలి. ఎప్పుడూ ఉత్తర దిశ తలపెట్టి నిద్రపోకూడదు. అది అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు మంచి రోజును చూసి ప్రవేశిస్తే సరిపోతుంది. పాలు పొంగించాల్సిన అవసరం ఉండదు. అలాగే శుక్రవారం కొత్త ఇంట్లోకి వాస్తు ప్రకారం వెళ్ళవచ్చు. ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెట్టడం వల్ల జీవితమంతా కష్టాలతో నిండిపోతుంది. కాబట్టి ఈశాన్యం ఎప్పుడూ బరువు తక్కువగా ఉండేటట్టే చూసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించవలసింది ఇంటి గుమ్మానికి ఎదురుగా బూడిద గుమ్మడికాయని వేలాడదీసుకోవాలి. ఇలా వేలాడదీయడం వలన మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు ప్రవేశించలేవు. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య నాడు ఇంటికి బూడిద గుమ్మడికాయని కట్టి సాంబ్రాణి ధూపం వేసి ఇల్లంతా ధూపం వేయడం వలన మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. గుమ్మడికాయ కట్టలేని వారు కొంతమంది కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు. అలాగే కొబ్బరి పండును కూడా కట్టుకోవచ్చు. కలబంద మొక్కను ఎలా కట్టాలంటే వేలు పైకి ఉండేలా చూసుకోవాలి. అలాగే మనం ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుగా లక్ష్మీదేవి ఫోటో ఉండడం వలన మనకి బాగా కలిసి వస్తుంది. మనం ఖర్చు పెట్టే ధనాన్ని పొదుపుగా వాడుతాము. మనం బయటికి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి, వచ్చేటప్పుడు వినాయకుడిని చూసుకొని రావాలి. అలా చేయటం వలన ఇంట్లో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.